శరీరం కూడా పంచభూతాలతో ఫామ్ అయింది. ఇప్పుడు మనం ఈ 5 ఎలిమెంట్ థియరీ అనేది మనకు ముద్రాల్లో ఎట్లా వర్తిస్తుందో చూద్దాం. ఇక్కడ చూడండి, మన చేతికున్న వేళ్ళు ఒక్కొక్కటి ఒక్క తత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఫస్ట్ బొటన వేలు అగ్నితత్వాన్ని, ఫైర్ ఎలిమెంట్. చూపుడు వేలు వాయుతత్వాన్ని, ఎయిర్ ఎలిమెంట్. మిడిల్ ఫింగర్ ఆకాశతత్వాన్ని, స్పేస్ ఎలిమెంట్. రింగ్ ఫింగర్ పృథ్వీతత్వాన్ని, ఎర్త్ ఎలిమెంట్. లిటిల్ ఫింగర్ జలతత్వాన్ని, వాటర్ ఎలిమెంట్. ఈ 5 ఎలిమెంట్స్ కూడా ఒక్కొక్క ఫింగర్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ ముద్రా సైన్స్లో మనం ఈ ఎలిమెంట్స్ని బ్యాలెన్స్ చేయొచ్చు, రెడ్యూస్ చేయొచ్చు, ఇంక్రీజ్ చేయొచ్చు. సో ఎప్పుడైతే మనం ఈ తత్వాన్ని బ్యాలెన్స్ చేస్తాం, ఇంక్రీజ్ చేస్తాం, రెడ్యూస్ చేస్తామో మన రిక్వైర్మెంట్ని బట్టి, అప్పుడు మనకున్న ఇష్యూస్ నుంచి మనం రిలీఫ్.